జోక్స్ కార్నర్లో ఈరోజు మనం ఒక చక్కటి జోకు విందాం. ఇది ఒక డాక్టర్ గారికి వారి అసిస్టెంట్ మధ్య నడిచే సంభాషణ. ఇక ఆలస్యం ఎందుకు, వినేయండి. డాక్టర్ ఇలా అడుగుతున్నాడు, ఈ బెడ్ మీద పడుకున్న వాడి ప్రాబ్లం ఏమిటి అని వాళ్ళ అసిస్టెంట్ను. ఇక అసిస్టెంట్ సమాధానం వినండి. ఈయన ఉద్యోగంలో చేరిన కొత్తలో బంగారం తులం 25 రూపాయలు ఉండేదట. అప్పుడు 1 కేజీ బంగారం కొనుక్కోలేకపోయానే అని బాధపడుతూ చిక్కి సగమయ్యాడు అన్నాడు. తర్వాత డాక్టరు రెండవ పేషెంట్ గురించి అడిగాడు. అసిస్టెంట్ ఇలా చెప్పాడు, ఈయన ఉద్యోగంలో చేరిన కొత్తలో గజం 10 రూపాయలకి 2000 గజాల స్థలం ఆఫర్ వచ్చిందట. అంత దూరంలో నాకెందుకని వదిలేశాడు. ఇప్పుడది గజం 1,00,000 రూపాయలు అయ్యిందిట. కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నాడు అన్నాడు. ఇక ముచ్చటగా మూడవ బెడ్ మీద వాడి గురించి వీడి సంగతేమిటి అని అడిగాడు. మూడవ పేషెంట్ గురించి ఇలా చెప్పాడు, ఈయన బిఈడి చేసి బ్యాంకు గుమాస్తా ఉద్యోగం గొప్పగా ఉంటుందని జాయిన్ అయ్యాడట. వీడితో పాటు చదివి టీచర్ అయిన ఫ్రెండు లెక్చరర్గా రిటైర్ అయ్యి లక్షల్లో పెన్షన్ తీసుకుంటూ ఉంటే తనకొచ్చే పెన్షన్ చూసుకొని బావురుమంటున్నాడు. వెంటనే డాక్టర్ ఇలా అన్నాడు, ఇది మరీ బాగుంది, ఆ పక్కనే ఒక బెడ్ నాకు రెడీ చెయ్యి అన్నాడు. దాంతో అసిస్టెంట్ ఆశ్చర్యంగా, మీకెందుకు సార్ అన్నాడు. అప్పుడు డాక్టర్ ఇలా చెప్పాడు, ఏమీ లేదయ్యా, నేను డాక్టర్ అయిన కొత్తలో ఒక ఆయన బీఈడీ చేసిన వాళ్ళ అమ్మాయిని నాకిచ్చి పెళ్లి చేయడానికి 2 ఎకరాల భూమి, అర కేజీ బంగారం కట్నంగా ఇస్తానన్నాడు. నేను ఫోజు కొట్టి వద్దన్నాను. అప్పుడు అసిస్టెంట్ పోన్లేండి సార్ అన్నాడు. డాక్టర్ ఇలా అన్నాడు, పోన్లేండేమిటయ్యా, ఆయన ఇస్తానన్న 2 ఎకరాలు ఈరోజు హైటెక్ సిటీ మధ్యలో ఉంది. ఇక బంగారం చూద్దామా అంటే కొండెక్కి కూర్చుంది. ఇక ఆ అమ్మాయి ప్రొఫెసర్గా రిటైర్ అయి 6 అంకెల పెన్షన్ డ్రా చేస్తోంది. నేను వెర్రోడిలా ఈ హాస్పిటల్లో నైట్ షిఫ్ట్ డాక్టర్గా పనిచేస్తున్నాను. తలుచుకుంటే కడుపులో బాధ పైకెగ దన్నుతోందయ్యా త్వరగా బెడ్ రెడీ చెయ్యి అన్నాడు డాక్టర్. చూసారా? ఈ విని మీరు కూడా హాయిగా నవ్వేయండి. నిజమేనండోయ్, ఒకప్పుడు మనం కొనాలనుకున్న స్థలాలు, అలాగే మనం కొనుగోలు చేయాలనుకున్న బంగారం, అలాగే మనం వదిలేసిన ఆ లెక్చరర్ ఉద్యోగాలు ఈరోజు అన్నీ కూడా కొండెక్కి కూర్చున్నాయి. వాటిని చూస్తే డాక్టర్కేంటి, యాక్టర్ కూడా బాధ కలిగేటట్టు ఉంది. ఇది కేవలం నవ్వుకోవడానికి మాత్రమే ఫ్రెండ్స్, హాయిగా విని నవ్వేయండి, ఓకేనా? మరోసారి మరో మంచి జోక్స్తో జోక్స్ కార్నర్లో మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకుంటాను. All of you take care. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి.